మొన్ననే కదా వినాయక చవితి అయిపోయింది, అప్పుడే బతుకమ్మ పండుగ కూడా వచ్చేస్తుంది. బతుకమ్మ పండగ కంటే ముందు ఇంకో పండగ అయితే ఉంటుంది, అదేంటో చెప్పండి చూద్దాం. అదేనండోయ్ బొడ్డమ్మ పండగ. ఇంతకీ మీ సైడ్ ఆడుతున్నారా? అసలు ఈ ఇయర్ అంతా పండగలు చాలా తొందర తొందరగా వస్తున్నట్టు అనిపిస్తుంది కదా. మొన్నే వినాయక చవితి అయిపోయింది, అప్పుడే మళ్ళీ బొడ్డమ్మ పండగ. బొడ్డమ్మ అయిపోగా బతుకమ్మ, దసరా, ఈ 9 రోజుల పాటు ఆటపాటలతో బతుకమ్మ అయితే ఎంత చక్కగా ఆడుకుంటారో భక్తితో ఈ నవరాత్రులంతా కూడా అమ్మవారిని అయితే పెట్టి పూజిస్తారు. పండగలు వచ్చినాయంటే మరి పని స్టార్ట్ చేయాల్సిందే కదా. ఇంతకీ మీ ఇంట్లో పనులు స్టార్ట్ చేశారా? ఇంట్లో పనులన్నీ అయిపోయాక ఇంకో ముఖ్యమైన పని అయితే స్టార్ట్ అవుతుంది. ఏ పండక్కి రెడీ అయినా కాకపోయినా సరే ఈ బతుకమ్మ పండక్కి మాత్రం ప్రతి ఒక్క ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ కూడా అందంగా పట్టు చీరలతో ముస్తాబు అవుతారు. ఇక మొదలెడదామా బిగులు పండగ షాపింగ్? హస్బెండ్స్ పర్స్ అంతా ఖాళీ చేసే టైం అయితే వచ్చేసింది. ఇంతకీ మీరు బతుకమ్మ షాపింగ్ స్టార్ట్ చేశారా? చేయకుంటే వెంటనే చేసేయండి అబ్బా, ఎక్కువ టైం లేదు కదా మనకి.